రాముడిని అనుసరించి అడవులదాకా వెళ్లి తిరిగి వచ్చిన అయోధ్య ప్రజలు దుఃఖంతో తల్లడిల్లుతూ రాముడికి దూరంగా బతకడం కంటే చావడమే మేలని అనుకున్నారు. ధైర్యం కోల్పోయి ప్రాణంలేని శవాల్లా ఉంటూ ఇళ్లకు చేరినా భార్యాపిల్లలతో ఉన్న దుఃఖం నుంచి బయటపడలేక కన్నీరు కారుస్తూనే ఉన్నారు. ఆత్మీయులు పలకరించినా, విలువైన వస్తువులు దొరికినా, పోగొట్టుకున్నవి తిరిగి వచ్చినా, సంపదలు వచ్చిపడినా, చక్కని కొడుకు పుట్టినా వారి ముఖాల్లో సంతోషం లేదు. రోజువారీ పనులు చెయ్యడానికి కూడా మనసు పెట్టడం లేదు. కొనేవారు లేక దుకాణాలు బోసిపోయాయి. ఇళ్లల్లో శుభకార్యాలు, వంటలు లేవు. శ్రీరాముడు లేకుండా వచ్చిన భర్తలను చూసి భార్యలు అందరూ బాధపడి మావటివాళ్లు ఏనుగులను పొడిచినట్లు తీవ్రమైన సూటిపోటి మాటలతో తిట్టారు. శ్రీరాముడిని చూడలేని వారికి ఈ ఇల్లు, వాకిళ్ళు, భార్యా పిల్లలు, డబ్బు, ధాన్యం, సుఖాలు, ఈ జీవితం దేనికి? మన అందరిలో లక్ష్మణుడొక్కడే మంచివాడు. సీతారాముల వెంట అడవులకు వెళ్లి సేవలు చేస్తున్న అదృష్టవంతుడు. మేము సీతాదేవికి, మీరు శ్రీరాముడికి సేవలు చేద్దాము. అడవులలో మీ అందరి బాగోగులను రాముడు, మా మంచి చెడ్డలను సీతామాత చూసుకుంటారు. ఇప్పుడున్న పరిస్థితులల్లో ఈ నగరం మంచివాళ్లకు నివాసయోగ్యం కాదు. రాజ్యంపై అధికారం కైకేయి చేజిక్కినట్లయితే అధర్మం రాజ్యమేనుకుంది. రక్షణలేని ఈ రాజ్యంలో పిల్లలు సంపదలతో ఏం పని? కైకేయి పాలనలో సేవకులమై సుఖంగా ఉండలేము. దశరథుడు బ్రతికి ఉండడం కష్టం. మీ అదృష్టాలు పోయాయి, చెడురోజులు వచ్చాయి. కనుక ఇప్పుడు మీరు శ్రీరాముడిని అనుసరించి అడవులకు వెళ్ళండి, లేదా కైకేయి పేరు కూడా వినబడని చోటికి వెళ్ళండి, లేనిచో విషంతాగి చావండి. ఆ అయోధ్య నగరంలోని స్త్రీలందరూ అలా కుమిలిపోతూ గట్టిగా ఏడవసాగారు. అయోధ్యలోని ఏ ఇంటిలోనూ అగ్నికార్యాలు జరగడంలేదు, వేదాలు చదవడంలేదు, పురాణ ప్రవచనాలు జరగడంలేదు. ఆ ఊరంతా చీకటితో నిస్తేజమై ఉంది. నిన్నటి వరకు వైభవంగా జరుగుతుండే సంగీత సభలు, ఉత్సవాలు, నృత్య ప్రదర్శనలు, వాద్య కచేరీలు ఎక్కడివక్కడ ఆగిపోయాయి. సంతోషాలు దూరమై వారి ముఖాలు చిన్నబోయి ఉన్నాయి. దుకాణాలు మూయబడడంచేత వీధులన్నీ వెలవెలబోతున్నాయి. అందువలన అయోధ్య నగరం నీరు ఇంకిపోయిన మహాసముద్రం వలె శూన్యమై కనిపిస్తోంది. శ్రీరాముడు తెల్లవారుజామున తమసానడి ఒడ్డున ప్రజలను విడిచిపెట్టి వెళ్లిన తరువాత సీతాలక్ష్మణులతో కలిసి అడవుల వైపుగా చాలా దూరం ప్రయాణం చేశారు. గ్రామాలను, విత్తనాలను వేయడానికి దున్ని సిద్ధపరచబడి ఉన్న పొలాలను, చక్కగా పూరుపూసి ఉన్న వనములను చూస్తూ ప్రయాణాన్ని కొనసాగించారు. తరువాత శ్రీరాముడు పవిత్ర జలాలతో ప్రవహిస్తున్న వేదశృతి అనే పేరుగల నదిని దాటి అగస్త్య మహర్షి నివసించే దక్షిణ దిశకు ప్రయాణించారు. కొంతదూరం ప్రయాణం చేసి గోమతీ నదిని దాటి నెమలులు, హంసలు మొదలైన వాటి అరుపులతో నిండిన స్యంధిక నదీ ఆవలి తీరమునకు చేరారు. ధనధాన్య సంపదలతో తూలతూగుతూ అనేక ప్రాంతాలతో విలసిల్లుతున్న ఆ ప్రదేశాన్ని శ్రీరాముడు సీతాదేవికి చూపించారు. పూర్వము మనుప్రభువు ఇక్ష్వాకు మహారాజుకు ఇచ్చిన ప్రదేశము ఇదే అని చెప్పారు. ఓ సుమంత్రా, మళ్లీ నాకు తల్లిదండ్రుల దర్శన భాగ్యము ఎప్పుడు కలుగునో కదా! సరయూ నదీతీర ప్రాంతాలలో ఉన్న ఈ పూల వనాలలో సరదాగా విహరిస్తూ వేటాడే అవకాశం ఎప్పుడు లభిస్తుందో కదా! కాని వేటాడగానికి నాకు కోరికలేదు. అడవులలో వేటాడటం ఈ లోకంలో రాజర్షులకు ఒక వినోద క్రీడగా ప్రచారంలో ఉంది. మనుస్సంతతి ద్వారా ప్రారంభమైన ఈ వేట క్రమంగా ఇతర ధనుర్ధరులకు కూడా ఇష్టమైంది. శ్రీరాముడు ఇలా రకరకాల విషయాల గురించి ఆ సుమంత్రునకు మృధమధురంగా వివరిస్తూ ముందుకు సాగారు. శ్రీరాముడు కోసలదేశపు సరిహద్దులకు చేరి అయోధ్య వైపునకు తిరిగి నమస్కరిస్తూ, ఓ కాకుత్స్థ వంశజులచే పరిపాలింపబడుతున్న ఓ అయోధ్య మహానగరమా, నేను వనవాసమును ముగించుకుని మహారాజుగారి రుణమును తీర్చుకుని మళ్లీ నిన్ను చూస్తాను. అప్పుడు తల్లిదండ్రులను చేరి వారిని సేవిస్తాను. శ్రీరాముడు కుడిచేతిని పైకెత్తి పొంగి పొరలివస్తున్న దుఃఖంతో పల్లె ప్రజలను ఉద్దేశించి, మీరు చాలా కష్టాలు ఓర్చి నాయందు దయతో చాలా ఆదరాభిమానాలను చూపి తోడ్పడ్డారు. అందుకు కృతజ్ఞుడను. మా వలన మీరు చాలా ఇబ్బందులను సహించారు. ఇకపై మీరు మీ మీ పనుల్లో నిమగ్నమవ్వండి అని అన్నారు. వారు వెక్కి వెక్కి ఏడుస్తూ శ్రీరాముణ్ణి చూస్తూ ఎక్కడివారక్కడా నిలిచిపోయారు. అప్పుడు శ్రీరాముడు తన ప్రయాణమును కొనసాగిస్తూ ఆ పల్లె ప్రజల కనుచూపు మేరకు అందనంత దూరమునకు వెళ్ళిపోయారు. శ్రీరాముడు కోసలదేశపు సరిహద్దులను దాటిన తరువాత దివ్య గంగానది ప్రవహిస్తున్న ప్రదేశాన్ని శ్రీరాముడు చూశారు. ఆ పవిత్ర గంగానదీ సమీపన్నే శృంగిబేరపురము కలగు. ఆ రథసారథి అయిన సుమంత్రునితో, ఓ సారథి, ఈ నదీ సమీపన్నే ఒక పెద్ద గార చెట్టు కలదు. ఆ చెట్టు నీడలో ఉందాము. మధురమైన నీళ్లుగల దేవ దానవ గంధర్వులచే, మానవులచే, మృగాలచే, పక్షులచే సేవింపబడుచున్న ఈ మహానదిని మనం చూద్దాము. అందమైన ఆ చెట్టు నీడలో ఆగిన ఆ రథం నుంచి శ్రీరాముడు సీత లక్ష్మణులతో కలసి క్రిందికి దిగారు. గుహురు అనేవాడు ఆ ప్రదేశమునకు రాజు. అతడు శ్రీరామునకు భక్తుడు, ఆత్మీయుడు, మిత్రుడు, నిషాద జాతివాడు, చతురంగ బలములు కలవాడు, ఉత్తమ పరిపాలకుడుగా, పరమభక్తుడుగా పేరుగాంచినవాడు. శ్రీరాముడు తన దేశానికి వచ్చిన వార్తను విని తన జాతివారితో కలసి ఆయనను సమీపించాడు. శ్రీరాముడు నిషాదరాజు అయిన గుహుడు దూరంనుంచే చూసి లక్ష్మణునితో కలసి ఎదురేగి అతన్ని కలుసుకున్నారు. అప్పుడు గుహుడు నారచీరలను ధరించియున్న శ్రీరాముణ్ణి చూసి బాధపడి ఆయనను కౌగిలించుకుని, ప్రభూ, ఈ రాజ్యం మీకు అయోధ్య వంటిది, నేను మీ సేవకుడను అని అంటూ వెంటనే రకరకాల రుచికర ఆహార పానీయాలను తెప్పించాడు. ఓ మహాబాహు, మీకు స్వాగతం. ఈ రాజ్యమంతా మీదే. మీరు మాకు ప్రభువులు, మేము మీ సేవకులం. ప్రేమతో ఈ రాజ్యాన్ని పాలించండి. మీకోసం అన్నీ సిద్ధంగా ఉన్నాయి. చక్కని పడకలు ఏర్పాటు చేయబడిన్నాయి. గుర్రాలకు గడ్డి మొదలైన ఆహార పదార్థాలు సిద్ధం చేయబడిన్నాయి అని అన్నారు. ఈ విధంగా పలుకుతున్న గుహునితో శ్రీరాముడు, ఓ మిత్రమా, నీవు నడుచుకుంటూ ఇంత దూరం వచ్చి స్నేహ సద్భావాలను ప్రకటించావు. నీవు చూపిన ఆదరాభిమానాలే మాకు గొప్ప గౌరవాలు, సంతోషించాము. తరువాత శ్రీరాముడు గుహుణ్ణి కౌగిలించుకుని, ఓ మిత్రమా, నీవు నీ బంధువులు క్షేమంగా ఉన్నందుకు నాకు సంతోషం. మీరు ఆదరాభిమానాలతో మాకై ఈ ఆహార పానాదులను సమకూర్చినందుకు సంతోషిస్తున్నాను. కాని వీటిని నేను స్వీకరించలేను. ప్రస్తుతం నేను తండ్రి మాట పాటించే ధర్మానికి బద్ధుడనై అడవుల్లో తాపసిగా ఉన్నాను. పండ్లు దుంపలే నాకు ఆహారము. దీన్ని గమనించుము. మీరు సమకూర్చిన పదార్థాలలో గుర్రాల ఆహారాన్ను మాత్రమే స్వీకరిస్తాను. మిగిలిన వాటితో పనిలేదు. మీరు అన్యథా భావించవద్దు. ఇప్పుడు ఈ మాత్రపు మీ సహకారమే మాకు ఒక గొప్ప సత్కారం అని కోరారు. అనంతరం శ్రీరాముడు సాయం సంధ్యోపాసనను పూర్తి చేసి లక్ష్మణుడు స్వయంగా తీసుకుని వచ్చిన నీటిని ఆహారంగా స్వీకరించారు. తరువాత శ్రీరాముడు ఆచమనము చేసి నేలమీద గడ్డిపడకపై సీతాదేవితో కలసి శయనించారు. గుహుడు ధనుర్ధారియై సుమంత్రునితో కలసి లక్ష్మణునితో సంభాషిస్తూ శ్రీరాముని రక్షణ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండి ఆ రాత్రంతా మేల్కుని ఉన్నారు. శ్రీరాముడు సుఖాలలో పుట్టి పెరిగినవాడు, దుఃఖము అనే మాటే ఎరుగనివాడు. అటువంటి అతడు నేలమీద గడ్డిపడకపై పడుకోవడంచేత నిద్రపట్టక ఆయనకు ఆ రాత్రి చాలా దీర్ఘంగా అనిపించింది. గుహుడు లక్ష్మణుడితో, ఓ రాజకుమారా, నీ కొరకు ఈ చక్కని పడక ఏర్పాటు చేయబడినది. దీనిపై హాయిగా విశ్రమించుము. ఇక్కడ ఉన్న మేమందరము మీ సేవకులము. అడవులలో ఉండేవాళ్లం కాబట్టి ఎటువంటి కష్టాలకైనా తట్టుకోగలం. కాని నీవు సుఖంగా పెరిగినవాడవు కనుక విశ్రమించుము. మేమందరము శ్రీరాముని రక్షణకై ఈ రాత్రంతా మెలకువగా ఉంటాము. ఎంతటి సైన్యాలు వచ్చి మీదపడినా వాటిని మేము ఆపగలం అని అన్నాడు. అప్పుడు లక్ష్మణుడు ఆ గుహునితో, ఓ పుణ్యపురుషా, ఈ విషయంలో మాకు ఎలాంటి భయమూ లేదు. సీతారాములు ఈ విధంగా నేలపై పడుకుని ఉండగా నాకు నిద్ర ఎట్లా పడుతుంది? మనసుకు ఊరట ఎట్లా కలుగుతుంది? సుఖ ఆలోచనలు ఎట్లా వస్తాయి? కౌసల్యాదేవి, మహారాజు దశరథుడు, మా తల్లి సుమిత్రాదేవి, వీరందరూ ఈ రాత్రి వరకు బ్రతికి ఉంటారో లేదో చెప్పలేము. ఒకవేళ సుమిత్రామాత శత్రుఘ్నుడి కోసమైనా బ్రతికి ఉండటం సంభవమేమో కాని కౌసల్యాజనని మరణించుననే ఆలోచన మాత్రం నన్ను చాలా కృంగదీస్తోంది. మేము మా వనవాస దీక్షను ముగించుకుని తిరిగి వచ్చే వరకును మా తండ్రి దశరథుడు బ్రతికి ఉండునా? సత్యవ్రతుడైన ఆ మహాత్ముని దర్శన భాగ్యం మాకు మళ్లీ లభిస్తుందా అని అన్నారు. లక్ష్మణస్వామి ఈ విధంగా దుఃఖంతో పరితపించుచుండగా ఆ రాత్రి గడిచిపోయింది. ఆ పలుకులను వింటున్న గుహుడు చాలా బాధతో కన్నీరు కార్చాడు. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. తరువాతి భాగంతో మళ్లీ కలుస్తాను. జై శ్రీరామ్.